ప్రపంచంలోనే పవర్ఫుల్ మిలిటరీకి ఓ చిన్న దేశం షాక్ ఇచ్చింది. రెండున్నరేళ్లుగా యుద్ధంలో పోరాడుతున్న ఆ దేశం పవర్ఫుల్ ఆర్మీ ఉన్న దేశంలోకి దూసుకెళ్లింది. ఏకంగా వెయ్యి చదరపు కిలోమీటర్లను తమ సొంతం చేసుకుంది. శత్రుదేశంలోకి చొరబడమే ఎమడేంజర్ అనుకుంటే ఏకంగా అక్కడ మిలిటరీ బేస్ను ఏర్పాటు చేసింది. అసలే చండ శాసనుడైన అధ్యక్షుడున్న ఆ భూమిలోకి చొరబడి మరింతగా విస్తరించేందుకు ఆ చిన్న దేశం ప్రయత్నాలు చేస్తోంది. అసలు ఎందుకు ఆ చిన్న దేశం పొరుగున పెద్ద దేశంపై సాహసంతో దండయాత్రకు దిగింది? పవర్ఫుల్ మిలిటరీని ఆ చిన్న దేశం తట్టుకోగలదా? చిన్న దేశం నుంచి సైన్యం చొరబడుతున్న పవర్ సైన్యం ఎందుకు చేతులెత్తేసింది? Watch the special story.
రష్యాకు యుక్రెయిన్ భారీ షాకిచ్చిందా? రష్యాలో యుక్రెయిన్ సైనిక స్థావరం ఏర్పాటు నిజమేనా? రష్యా భూభాగాలతో యుక్రెయిన్ ఏం చేయనుంది? రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి ప్రపంచంలోనే రెండో పవర్ఫుల్ మిలిటరీ రష్యాది. మొదటి స్థానంలో అమెరికా మిలిటరీ ఉంది. మూడు నాలుగు స్థానాల్లో చైనా, ఇండియా ఉన్నాయి. స్ట్రాంగెస్ట్ మిలిటరీ కావడంతోనే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ యుక్రెయిన్పై రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున దండయాత్రకు దిగాడు. రష్యన్ సైన్యమంటే ఉప్పెన. ఉప్పెన వచ్చి మీద పడితే సర్వం నాశనం అవ్వడం ఖాయం. అందుకే పుతిన్ దండయాత్ర ప్రారంభించగానే ఇక యుక్రెయిన్ పని అయిపోయిందని అందరూ అనుకున్నారు. రెండు రోజుల్లో యుక్రెయిన్ను సొంతం చేసుకుంటామని పుతిన్ కూడా భావించి ఉండొచ్చు. కానీ పుతిన్ అంచనాలు తారుమారయ్యాయి. యుక్రెయిన్ సైన్యం గురించి, ఆ దేశంలోని ప్రాంతాల గురించి పుతిన్కు తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదు. రష్యన్ సైన్యం హిమాలయ పర్వతం లాంటిదైతే యుక్రెయిన్ సైన్యం చిన్న పర్వతం. ఈ రెండింటికీ అస్సలు పోలికే లేదు. రష్యా వద్ద అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో యుక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగింది. అప్పట్నుంచి ఆయుధాలను సమకూర్చుకోవడంపై యుక్రెయిన్ దృష్టి పెట్టింది. తమ సైన్యాన్ని స్ట్రాంగ్గా యుక్రెయిన్ మార్చుకుంది. కీవ్ బలగాలను అంచనా వేయడంలో పుతిన్ విఫలమయ్యారు. లక్ష మంది సైనికులు, భారీగా సాయుధ వాహనాలు, యుద్ధ ట్యాంకులతో యుక్రెయిన్పై పుతిన్ దండయాత్ర ప్రారంభించారు. చొచ్చుకొస్తున్న రష్యన్ ఆర్మీని అడ్డుకోవడానికి యుక్రెయిన్ సర్వశక్తులను ఒడ్డింది. దూసుకువస్తున్న ఉప్పెనను అడ్డుకోవడానికి ప్రయత్నించింది. ఈ క్రమంలో వేల మంది సైనికులను కోల్పోయింది. అయితే సమర్థవంతంగా రష్యన్ సైన్యాన్ని యుక్రెయిన్ సైన్యం అడ్డుకుంది. రాజధాని కీవ్ను సొంతం చేసుకోవాలి అన్న రష్యన్ సైన్యం ఆ లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. కనీసం కొన్ని ప్రాంతాలనైనా దక్కించుకునే ప్రయత్నం చేసింది. తూర్పు, దక్షిణ యుక్రెయిన్లోని కీలకమైన ప్రాంతాలను సొంతం చేసుకుంది. అయితే ఏడాది తర్వాత దక్షిణ యుక్రెయిన్ నుంచి రష్యన్ సైన్యాన్ని యుక్రెయిన్ తరిమేసింది. ఆ తర్వాత రష్యా కేవలం తూర్పు యుక్రెయిన్లోని డాన్బాస్ ప్రాంతానికి పరిమితమైంది. సుమారు పద్దెనిమిది శాతం యుక్రెయిన్ భూభాగాన్ని సొంతం చేసుకుంది. అక్కడి నుంచి రష్యన్ సైన్యాన్ని తరిమికొట్టడంలో యుక్రెయిన్ విఫలమైంది.
అప్పటికే యుద్ధం కాస్త రెండున్నరేళ్లకు చేరుకుంది. రష్యా యుద్ధంలోకి పెద్ద ఎత్తున ఆయుధాలను, సైన్యాన్ని మోహరించింది. యుక్రెయిన్ సైన్యానికి మాత్రం ఆయుధాల కొరత ఏర్పడింది. గత్యంతరం లేక సైన్యం యుద్ధ భూమి నుంచి ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయత్నించింది. అదే సమయంలో ఆయుధాలను అందించడానికి యుక్రెయిన్ మిత్రదేశాలు పెద్దగా ఆసక్తి చూపలేదు. అమెరికా ఎన్నికలు రావడం, ట్రంప్ ఆధిక్యంలో కొనసాగడంతో యుక్రెయిన్లో ఆశలు అడుగంటాయి. యుక్రెయిన్ యుద్ధానికి నిధులిచ్చేది లేదని ట్రంప్ తేల్చి చెప్పారు. మిత్రదేశాలు కూడా సైలెంట్ అయ్యాయి. దీంతో యుక్రెయిన్కు శాంతి ఒప్పందం తప్ప మరో దిక్కు లేకుండా పోయింది. ఈ యుద్ధం గురించి ప్రపంచం పట్టించుకోవడం మానేసింది. మరోవైపు హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం మొదలవడంతో యుక్రెయిన్ గురించి పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. కానీ ఆగస్టు మొదటి వారంలో యుక్రెయిన్ ప్రపంచానికి షాక్ ఇచ్చింది. శక్తివంతమైన మిలిటరీ ఉన్న రష్యాపై యుక్రెయిన్ దాడి చేసింది. సరిహద్దులను దాటుకుని రష్యాలోకి జెలెన్స్కీ బలగాలు చొచ్చుకొచ్చాయి. ఆగస్టు ఐదున మొదలైన ఈ ఆపరేషన్ ప్రస్తుతం పన్నెండు రోజులను దాటేసింది. ఇప్పుడు ఆక్రమించుకున్న రష్యా భూభాగంలో ఏకంగా మిలిటరీ స్థావరాన్ని యుక్రెయిన్ ఏర్పాటు చేసింది. రష్యా భూభాగాన్ని ఆక్రమించుకోవడమే అసాధారణ విషయం అంటే ఇప్పుడు అక్కడ మిలిటరీ స్థావరాన్ని ఏర్పాటు చేయడం అంటే అస్సలు ఊహించలేదే. కర్క్స్ రీజియన్లో ఏర్పాటు చేసిన ఈ మిలిటరీ బేస్కు చీఫ్గా మేజర్ జనరల్ మాస్కలోవ్ను నియమించింది. రష్యాకు చెందిన కర్క్స్ రీజియన్లో వెయ్యి చదరపు కిలోమీటర్ల మేర భూభాగాన్ని యుక్రెయిన్ నియంత్రణలోకి తీసుకుంది. ఇందులో ఎనభై రెండు పట్టణాలు, గ్రామాలు ఉన్నట్లు కీవ్ తెలిపింది. సో ప్రస్తుతం కర్క్స్లో యుక్రెయిన్ బలమైన పాదాన్ని మోపింది. కీవ్ బలగాలు తమ ఆపరేషన్ను మరింతగా విస్తరిస్తున్నారు. వారి నెక్స్ట్ టార్గెట్ బెల్గోరోడ్. ఈ ప్రాంతంలో భీకరమైన పోరాటం సాగుతోంది. ఇక్కడ వంద మందికి పైగా రష్యన్ సైనికులను తాము ఖైదు చేసినట్టు యుక్రెయిన్ చెబుతోంది. భారీగా రష్యన్ సైనికులను ఖైదు చేయడం ఇదే తొలిసారి కావచ్చు. దానికి సంబంధించి వీడియోలను కూడా యుక్రెయిన్ మిలిటరీ విడుదల చేసింది. అందులో రష్యన్ సైనికులు లొంగిపోవడం కనిపిస్తోంది. రష్యా సైతం యుక్రెయిన్కు కౌంటర్ ఇస్తోంది. బెల్గోరోడ్లో యుక్రెయిన్ నివాస ప్రాంతాలపై దాడులు చేస్తున్నట్లు రష్యా తెలిపింది. అందుకు సంబంధించిన దృశ్యాలను మాస్కో చూపించింది. యుక్రెయిన్ దాడుల నేపథ్యంలో బెల్గోరోడ్లో రష్యా ఎమర్జెన్సీని ప్రకటించింది. ఇబ్బందులు పడుతున్న వారికి సహాయం కల్పించడానికి అత్యవసర పరిస్థితిని విధించినట్లు Belgorod region governor Vyacheslav Gladkov తెలిపారు. యుద్ధం ఎలాంటి బాధలను ఇస్తుందో రష్యాకు తెలియజెప్పడానికి తాము ఆపరేషన్ చేపట్టామని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్తున్నారు. మరోవైపు బెల్గోరోడ్ రీజియన్ నుంచి రష్యా భారీగా ప్రజలను తరలిస్తోంది. ఇప్పటివరకు రెండు లక్షల మందికి పైగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తోంది. తాము కోల్పోయిన భూభాగాల్లో కొన్నింటిని తిరిగి దక్కించుకున్నట్లు రష్యా చెబుతోంది. కానీ ఈ ఆపరేషన్ ఇప్పటికీ ముగిసిపోలేదు. వాస్తవం చెప్పాలంటే రాబోయే రోజుల్లో ఈ పోరాటం ఘోరంగా మారే ప్రమాదం ఉంది. యుక్రెయిన్ దళాలను త్వరగా తమ భూభాగం నుంచి తరిమికొట్టాలని మాస్కో భావిస్తోంది.
ఈ నేపథ్యంలో భారీగా సైన్యాన్ని రష్యా మోహరిస్తోంది. యుక్రెయిన్ దళాలపై పోరాటానికి మాస్కో సిద్ధమవుతోంది. అయితే శత్రువు భూభాగంలో సుదీర్ఘ యుద్ధానికి యుక్రెయిన్ సిద్ధంగా ఉందా అంటే ఆ దేశం బలగాలు భారీగానే విస్తరించినట్లు కనిపిస్తోంది. యుక్రెయిన్లో తమ సైన్యం ముందుకు దూసుకెళ్తున్నట్లు మాస్కో చెబుతోంది. తూర్పు యుక్రెయిన్లోని కీలకమైన ట్రాన్స్పోర్ట్ హబ్ను చేజిక్కించుకున్నట్లు ప్రకటించింది. ఇదిలా ఉంటే రష్యాలో మరింతగా యుక్రెయిన్ పోరాడాలి అంటే ఆ దేశానికి పశ్చిమ దేశాల నుంచి మరింత సాయం అవసరం. రష్యా సుదీర్ఘకాలం యుద్ధానికి సిద్ధమవుతోంది. ఆయుధాల ఉత్పత్తిని పెంచుతోంది. వాటిని రష్యన్ దళాలకు సరఫరా చేసేందుకు ప్రాధాన్యమిస్తున్నారు. రష్యా మిత్రదేశం చైనా కూడా ఎత్తుగడలను మొదలుపెట్టింది. ఆసక్తికరంగా బీజింగ్ వాటికన్కు చేరుకుంది. చైనా ప్రతిపాదిత శాంతి ప్రణాళికల్లో భాగంగా యుక్రెయిన్ యుద్ధంపై ఇరు దేశాలకు చెందిన దౌత్యవేత్తలతో చర్చలు జరిపింది. శాంతి చర్చలకు వాటికన్ పిలుపిచ్చినట్లుగా డ్రాగన్ కంట్రీ తెలిపింది. అయితే చైనా ఎలాంటి శాంతి చర్చలు నిర్వహించింది? యుక్రెయిన్లో కాల్పుల విరమణకు చైనా పిలుపునిచ్చింది. ఆ తర్వాత యుద్ధాన్ని ముగించాలని కోరింది. నిజానికి గతంలో చైనా శాంతి ప్రణాళికలకు పుతిన్ ఆమోదం తెలిపారు. కానీ యుక్రెయిన్, పశ్చిమ దేశాలు మాత్రం సందేహించాయి. చైనాను నమ్మి యుద్ధాన్ని ముగించేందుకు యుక్రెయిన్ ఇష్టపడలేదు. అంటే చైనా రాజీ సూత్రాన్ని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తిరస్కరించారు. బదులుగా జూన్లో స్విట్జర్లాండ్లో నిర్వహించిన శాంతి శిఖరాగ్ర సదస్సులో అతడొక ప్రత్యామ్నాయ ప్లాన్ను సూచించాడు. అయితే శాంతి సూచనలకు పెద్దగా ఆమోదం లభించలేదు. ఎందుకంటే ఈ సదస్సుకు రష్యా నుంచి ఎవరూ హాజరు కాలేదు. కనీసం రష్యాకు ఆహ్వానం కూడా పంపలేదు. దీనికి డ్రాగన్ కంట్రీ గైర్హాజరైంది. భారత్ ఒక ప్రతినిధి బృందాన్ని స్విస్ శిఖరాగ్ర సదస్సుకు పంపింది. కానీ యుక్రెయిన్ ప్రణాళికలను ఆమోదించడానికి భారత్ నిరాకరించింది. యుక్రెయిన్ ప్రణాళికలను ఎందుకు భారత్ ఆమోదించలేదు అంటే సంఘర్షణలో పోరాడుతున్న ఇరు దేశాలకు చర్చల్లో ప్రాధాన్యం కల్పించాలి. రెండు వైపుల నుంచి రాజీ అవసరమని భారత్ తేల్చెప్పింది. అయితే అటు రష్యా, ఇటు యుక్రెయిన్ దేశాల అధ్యక్షులు రాజీకి సిద్ధంగా లేరు. ఈ నేపథ్యంలో ఇరు దేశాలు శాంతికి కొత్త కొత్త ప్లాన్లను తెరపైకి తెస్తున్నారు. అదే సమయంలో పోరాటాన్ని కూడా కొనసాగిస్తున్నారు. ఇప్పుడు రష్యాలో జెలెన్స్కీ యుద్ధాన్ని మొదలుపెట్టాడు. బహుశా ఈ ఆపరేషన్ శాంతి దిశగా రష్యాను నడిపించడమేనని కొందరు విశ్వసిస్తున్నారు. ఇప్పటికే యుక్రెయిన్ దళాలు అనుకున్నది కొంతమేరకు సాధించాయి. అయితే రష్యాలో జరుగుతున్న యుద్ధం ఎంతకాలం సాగుతుంది అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న.